ఈరోజు సాయిబాబా సచ్చరిత్రములో 39వ అధ్యాయములో ప్రస్తావన, భగవద్గీత శ్లోకమునకు బాబా చెప్పిన అర్థము, సమాధి మందిర నిర్మాణము గురించి తెలుసుకుందాం. ఈ అధ్యాయములో భగవద్గీత అందుగల ఒక శ్లోకమునకు బాబా చెప్పిన అర్థము ఉన్నది. కొందరు బాబాకు సంస్కృతం తెలియదని, అది నానాసాహెబు చాందోర్కర్ చెప్పినదని అనుటచే హేమాడ్ పంత్ 50వ అధ్యాయములో ఈ సంగతిని విశదీకరించెను. రెండవ అధ్యాయములలోనూ ఒకే విషయం ఉండుటచే రెండును ఇందులో పొందుపరచడమైనది. మొదట ప్రస్తావన. షిరిడి పవిత్రమైనది, ద్వారకామాయి పావనమైనది. ఏలనగా శ్రీ సాయి అచటనే నివసించుచు, తిరుగుచు, మసలుచు తుదకు అక్కడనే మహాసమాధి పొందిరి. షిరిడి గ్రామ ప్రజలు ధన్యులు. వారి సర్వకార్యములను బాబా నెరవేర్చుచుండెను. బాబా వారి కొరకే చాలా దూరము నుండి అచటకు వచ్చెను. మొదట షిరిడి చాలా చిన్న గ్రామము. సాయిబాబా అచట నివసించుటచే దానికి గొప్ప ప్రాముఖ్యము వచ్చెను. తుదకు అది పవిత్రమైన యాత్రా స్థలము అయ్యెను. అచట నుండు స్త్రీలు కూడా ధన్యులు. బాబా యందు వారి భక్తి నిస్సంశయముగా పరిపూర్ణమైనది. బాబా మహిమను వారు స్నానము చేయునప్పుడు, విసురునప్పుడు, రుబ్బునప్పుడు, ధాన్యము దంచునప్పుడు, తదితర గృహకృత్యములు చేయునప్పుడు పాడుచుండెడి వారు. వారి భక్తి ప్రేమలు పావనములు. వారు చక్కని పాటలు పాడుచుండెడి వారు. అవి పాడిన వారికి విన్నవారికి మనశ్శాంతి కలుగచేయుచుండెను. ఇప్పుడు భగవద్గీత శ్లోకమునకు బాబా చెప్పిన అర్థము చూద్దాం. బాబాకు సంస్కృతము వచ్చునని నమ్మువారు ఉండరు. ఒకనాడు భగవద్గీతలోని ఒక శ్లోకమును బాబా చక్కని అర్థమును నానాసాహెబు చాందోర్కర్కు బోధించి ఆశ్చర్యము కలగజేసెను. ఈ విషయమును గూర్చి బివి దేవు గారు శ్రీ సాయిలీల సంపుటి పుట 563 స్ఫుట విషయమునందు వ్రాసినారు. వారు స్వయముగా నానాసాహెబు చాందోర్కర్ వద్ద నుంచి కొన్ని సంగతులు తెలుసుకొనుటచే ఆ వృత్తాంతము ఈ దిగువ ఇవ్వబడెను. నానాసాహెబ్ చాందోర్కర్ వేదాంతమును బాగా చదివినవారు. ఆయన భగవద్గీతను వివిధ వ్యాఖ్యానములతో చదివి ఉన్నందున తన పాండిత్యమునకు గర్వించుచుండెను. బాబాకి ఈ విషయము కానీ సంస్కృతము కానీ తెలియదు అని ఆయన అభిప్రాయము. అందుచే ఒకనాడు బాబా అతని గర్వము అణిచెను. ఆ తొలి రోజులలో భక్తులు గుంపులు గుంపులుగా రానప్పుడు బాబా భక్తుల సంశయములు తీర్చుటకు ఒంటరిగా వారితో మసీదులో మాట్లాడుచుండిరి. బాబా దగ్గర నానా కూర్చొని వారి కాళ్ళనొత్తుతూ నోటిలో ఏదో గొణుగుచుండెను. ఇప్పుడు బాబా నానా వారిద్దరి మధ్య సంభాషణ. బాబా: నానా, ఏమి గొణుగుచున్నావు? దానికి నానా: సంస్కృత శ్లోకమును వల్లించుచున్నాను. బాబా: ఏ శ్లోకము? నానా: భగవద్గీతలోనిది. ఇట్లాగా చాలా ఉందండి. నేను ప్రతిదీ బాబా నానా అనను, మీరు అర్థం చేసుకోండి. అప్పుడు దానికి బాబా, గట్టిగా చదువుము. దానికి బాబా, నావ తద్విద్ధి ప్రణిపాతేవ పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానిన స్తత్వదర్శినః. నానా, అది నీకు బోధపడినదా? అవును. నీకు తెలిసినచో నాకు చెప్పుము అని బాబా అడిగెను. దానికి నాన్న, దాని తాత్పర్యము ఇది. సాష్టాంగ నమస్కారము చేయుట అనగా పాదములపై పడుట, గురుని ప్రశ్నించుట, వారి సేవ చేయుట ద్వారా ఈ జ్ఞానమును తెలుసుకొనుము. అప్పుడు మోక్షమును పొందు జ్ఞానము కలవారు అనగా పరబ్రహ్మమును తెలిసిన వారు ఆ జ్ఞానము ఉపదేశించెదరు. దానికి బాబా, నానా, శ్లోకము యొక్క తాత్పర్యము అక్కరలేదు. ప్రతిపదార్థము, వ్యాకరణము మరియు దాని అర్థము చెప్పుము. అప్పుడు నానా ప్రతిపదమునకు అర్థము చెప్పెను. అప్పుడు బాబా, నానా, ఉత్త సాష్టాంగ నమస్కారము చేసినచో చాలునా? దానికి నానా, ప్రణిపాతయను పదమును ఇంకొక అర్థము నాకు తెలియదు. ప్రణిపాత అనగా సాష్టాంగ నమస్కారమని నాకు తెలియదు, నాకు తెలియను. అప్పుడు బాబా, పరిప్రశ్న అనగానేమి? నాన్న, ప్రశ్నలు అడుగుట. బాబా, ప్రశ్న అనగానేమి? నాన్న, అదే అనగా ప్రశ్నించుట. బాబా, పరిప్రశ్న అన్నను ప్రశ్నే అన్నను ఒకటే అయినచో వ్యాసుడు పరి అను ప్రత్యయమును ప్రశ్నకు ముందేలా ఉపయోగించెను? వ్యాసుడు తెలివి తక్కువ వాడా? దానికి నాన్న, పరిప్రశ్న అను మాటకు నాకు ఇతర అర్థమేమియూ తెలియదు. బాబా, సేవ అనగా ఎట్టిది? నాన్న, ప్రతిరోజు మేము చేయుచున్నట్టిది. బాబా, అట్టి సేవ చేసిన చాలునా? నాన్న, సేవయను పదమున ఇంకనూ వేరే అర్థమేమి గలదో నాకు తోచుటలేదు అన్నాడు నాన్న. దానికి సమాధానంగా బాబా, రెండవ పంక్తిలోని ఉపదేక్ష్యంతితే జ్ఞానం అను దానిలో జ్ఞానమను పదమును ఉపయోగించకుండా ఇంకొక పదము ఉపయోగించగలవా? అప్పుడు నాన్న ఉపయోగించగలను అన్నాడు. దాని బాబా, ఏ పదము? నాన్న, అజ్ఞానము. బాబా, జ్ఞానమునకు బదులు అజ్ఞానం ఉపయోగించినచో ఈ శ్లోకములో ఏమైనా అర్థము కలదా? దానికి నాన్న, లేదు, శంకర భాష్యం ఆ విధముగా చెప్పుటలేదు.
ఇప్పుడు బాబా చెప్పారు, వారు చెప్పనిచో పోనిమ్ము. అజ్ఞానము అను పదము ఉపయోగించిన ఎడల తగిన అర్థము వచ్చినప్పుడు దానిని ఉపయోగించుటకేమైనా ఆక్షేపణ కలదా? నాన్న: అజ్ఞానమను పదమును చేర్చి దాని అర్థమును విశదపరచుట నాకు తెలియదు. అప్పుడు బాబా, కృష్ణుడు అర్జునుని జ్ఞానులకు తత్వదర్శులకు నమస్కారము ప్రశ్నించుట సేవ చేయమని చెప్పనేలా. స్వయముగా కృష్ణుడు తత్వదర్శి కాడా? వారు నిజముగా జ్ఞానమూర్తియే కదా? అప్పుడు నాన్న, అవును, అతడు తత్వదర్శియే. కానీ అర్జునుని ఇతర జ్ఞానుల నేల సేవించమనెనో నాకు తోచుటలేదు. అప్పుడు బాబా, నీకది బోధపడలేదా అని బాబా అడిగెను. అప్పుడు నాన్న సిగ్గుపడెను. అతని గర్వము అణిగెను. అప్పుడు బాబా ఇట్లు వ్యాఖ్యానించెను. జ్ఞానుల ముందు ఉత్త సాష్టాంగ నమస్కారం చేసినచో సరిపోదు. మనము సద్గురువునకు సర్వస్వ శరణాగతి చేయవలెను. ఊరక ప్రశ్నించుట చాలదు. దుర్బుద్ధితో గాని, దొంగ ఎత్తుతో గాని, వానిని బుట్టలో వేయుటకు గాని, వారి తప్పులను పట్టుటకు గాని, పనికి మాలిన ఆసక్తితో గాని ఉండకూడదు. నిజముగా తెలుసుకొని దానిచే మోక్షము పొందుటకు గాని, ఆధ్యాత్మికాభివృద్ధికి గాని అడగవలెను. సేవ అనగా ఇష్టమున్నచోనే చేయవచ్చును, లేనిచో మానవచ్చును అనే అభిప్రాయముతో చేయునది సేవ కాదు. శరీరము తనది కాదని, దానికి తాను యజమాని కాదని, శరీరము గురువుగారిదని, వారి సేవ కొరకే శరీరమున్నదని భావింపవలెను. ఇట్లు చేసినచో సద్గురువు శ్లోకములో చెప్పిన జ్ఞానమును బోధించును. గురువు అజ్ఞానమును బోధించుననగా నానాకు అర్థము కాలేదు. బాబా ఇట్లనెనప్పుడు, జ్ఞానము ఉపదేశమెట్లగును అనగా సాక్షాత్కారము బోధించుట ఎట్లు? అజ్ఞానమును నశింపజేయుటయే జ్ఞానము. జ్ఞానేశ్వర మహారాజు ఇట్లు చెప్పి ఉన్నారు. అజ్ఞానమును తొలగించుట ఇట్లు: ఓ అర్జున, స్వప్నము నిద్ర తొలగిపోయినచో మిగులునది నీవుగా గ్రహింపుము. జ్ఞానమనగా అజ్ఞానమును నశింపచేయుటయే. చీకటిని తరుముటయే వెలుతురు. దైత్వమును నశింపచేయుటయే అద్వైతము. ద్వైతమును నశింపజేసగా అనగా అద్వైతమును గూర్చి చెప్పుట. చీకటిని నశింపజేసెదమనినచో వెలుతురు గూర్చి చెప్పుట. అద్వైతమును పొందవలెననిచో ద్వైతమును భావమును మనలో నుంచి తీసివేయవలెను.
అదియే అద్వైతమును పొందు జ్ఞానము. ద్వైతములోనే ఉండి అద్వైతమును గూర్చి మాట్లాడగలవారెవ్వరు? ఎవరైనా అట్లు చేసినచో నా స్థితిలోనికి వారు రానిదే వారికి అది ఎట్లు తెలియును? దానినెట్లు పొందెదరు? శిష్యుడు గురువు వలె జ్ఞానమూర్తియే. వీరిద్దరికీ భేదమేమనగా గ్రహించు తీరు, గొప్ప సాక్షాత్కారము, ఆశ్చర్యకరమైన మానవాతీత సత్వము, మహాశక్తిమత్వము మరియు ఐశ్వర్య యోగము. సద్గురువు నిర్గుణుడు, సచ్చిదానందుడు. వారు మానవ ఆకారము అవతరించుట జగత్తును మానవాళిని ఉద్ధరించుటకు మాత్రమే. దాని వలన వారి అసలైన నిర్గుణ స్వభావము కొంచెము కూడా వికారము చెందదు. వారి సత్వస్వరూపము, దైవిక శక్తి, జ్ఞానము తరగకుండా ఉండును. శిష్యుడు కూడా అట్టి స్వరూపము కలవాడే. కానీ అతని అనేక జన్మల అజ్ఞానము తానే శుద్ధ చైతన్యమను సంగతిని కప్పివేయును. అతడు నేను సామాన్య నికృష్ట జీవుడను అనుకొనును. గురువు ఈ అజ్ఞానమును మూలముతో తీసివేయవలెను, తగిన ఉపదేశము ఇవ్వవలెను. లెక్కలేనన్ని జన్మల నుంచి సంపాదించిన అజ్ఞానమును గురువు నిర్మూలించి ఉపదేశించవలెను. ఎన్నో జన్మల నుంచి తాను నికృష్ట జీవుడను అనుకొను శిష్యునికి గురువు నీవే దైవము, శక్తియుతుడవు, ఐశ్వర్యశాలివి అని బోధించును. అప్పుడు శిష్యుడు కొంచెము కొంచెముగా తానే దైవమని గ్రహించును. తాను శరీరమనియు, తానొక జీవిననియు లేదా అహంకారమనియు, దేవుడు లోకము తనకంటే వేరనియు తలంచు నితాంత భ్రమ అనే జన్మల నుంచి వచ్చుచున్న దోషము. దానిపై ఆధారపడి చేసిన కర్మల నుండి వానికి సంతోషము, విచారము ఈ రెంటి యొక్క మిశ్రమము కలుగును. ఈ భ్రమను, ఈ దోషమును, ఈ మూల అజ్ఞానమును గూర్చి అతడు విచారము ఆరంభించవలెను. ఈ అజ్ఞానమెట్లు అంకురించినది, అది ఎక్కడ ఉన్నది అను దానిని చూపుటయే గురు ఉపదేశము అందురు. ఈ దిగువ వివరించిన అజ్ఞాన లక్షణములు. 1. నేను జీవిని. 2. శరీరమే ఆత్మ, అంటే నేను శరీరమును. 3. భగవంతుడు, ప్రపంచము, జీవుడు వేర్వేరు. 4. నేను దేవుడను కాను. 5. శరీరం ఆత్మ కాదని తెలుసుకొనుకుండుట. 6. దేవుడు, జీవుడు, ప్రపంచము ఒకటే అని తెలియకుండుట. ఈ తప్పులన్నీ చూపించనిదే శిష్యుడు దేవుడనగా, ప్రపంచమనగా, శరీరమనగా ఏమో తెలియజాలడు.
వానితో వానికి ఎట్టి సంబంధము కలదో, ఒకటి ఇంకొకటి కంటే వేరైనదా లేక రెండునూ ఒకటేనా అను సంగతి గ్రహింపజాలడు. ఈ సంగతులను బోధించుటకు, వాని అజ్ఞానము నశింపజేయుటకు చెప్పునది జ్ఞానమా అజ్ఞానమా? జ్ఞానమూర్తి అయిన జీవునకు జ్ఞానోపదేశము చేయనేలా? ఉపదేశమనునది వాని తప్పును వానికి చూపి వాని అజ్ఞానమును నశింపచేయుట కొరకే. బాబా ఇంకనూ ఇట్లనెను: ప్రణిపాతమనగా శరణాగతి చేయుట. శరణాగతి అనగా తను అంటే శరీరము, మనస్సు, ఐశ్వర్యమును అర్పించుట. శ్రీకృష్ణుడు అర్జునుని ఇతర జ్ఞానులను ఆశ్రయించుమననేలా? సద్భక్తుడు సర్వము వాసుదేవమయముగా భావించును. భక్తుడు ఏ గురువునైనా శ్రీకృష్ణునిగానే భావించును. గురువు శిష్యుని వాసుదేవుడుగాను, శ్రీకృష్ణుడు ఇద్దరినీ తన ప్రాణము ఆత్మలుగాను భావించును. అటువంటి భక్తులు గురువులు కలరని శ్రీకృష్ణుడు తెలిసియుండుటచే వారిని గూర్చి అర్జునునికి చెప్పెను. అట్టి వారి గొప్పతనము హెచ్చి అందరికీ తెలియవలెనని కృష్ణుడు అట్లు పేర్కొనెను
అని బాబా చెప్పెను,
నానాకి చెప్పెను. ఇప్పుడు సమాధి మందిర నిర్మాణము గురించి తెలుసుకుందాం. బాబా తాను చేయ నిశ్చయించుకొనిన పనుల గూర్చి ఎప్పుడునూ మాట్లాడేవారు కారు. ఏమి సందడి చేసేవారు కారు. సంగతి సందర్భములను వాతావరణమును మిక్కిలి యుక్తిగా ఏర్పరిచి తప్పనిసరి పరిస్థితులు కలిగించుచుండువారు. అందుకు సమాధి మందిర నిర్మాణమే ఒక ఉదాహరణము. నాగపూర్ కోటీశ్వరుడు శ్రీమాన్ బాపూసాహెబ్ బూటీ షిరిడీలో సకుటుంబముగా ఉండెడివాడు. అతనికి అచట సొంత భవనముండినా బాగుండును అని ఆలోచన కలిగెను. కొన్నాళ్ళ పిదప దీక్షిత్ వాడాలో నిద్రించుచుండగా అతనికి ఒక దృశ్యము కనిపించెను. బాబా స్వప్నములో అగుపడి ఒక వాడాను మందిరముతో సహా నిర్మించమనెను. అచ్చట నిద్రించుచున్న శ్యామకు కూడా అట్టి దృశ్యము కనిపించెను. బాపూసాహెబ్ లేచి శ్యామ ఏడ్చుచుండుట చూచి కారణమేమిటి అని అడిగెను. అప్పుడు శ్యామ ఇట్లు చెప్పెను: బాబా నా దగ్గరికి వచ్చి ఒక మందిరముతో సహా వాడాను నిర్మింపుము, నేను అందరి కోరికలను నెరవేర్చెదనను. బాబా ప్రేమ మధురమైన పలుకలు విని భావేశమున మైమరచితిని. నా గొంతుక ఆర్చుకొని పోయెను. నా కండ్ల నుండి నీరు కారుచుండెను. నేను ఏడ్చుట మొదలెట్టితిని అని చెప్పెను.
వారిద్దరి దివ్య స్వప్నములు ఒకటే అయినందులకు బాపూసాహెబ్ బూటి విస్మయమొందెను. ధనవంతుడగుటచేతను చేతనైన వాడగుటచేతను అచ్చటొక వాడాను నిర్మించుటకు నిశ్చయించుకొని మాధవరావు సహాయముతో, అంటే మాధవరావుని శ్యామ అని కూడా అంటారు, శ్యామ సహాయముతో ఒక ప్లాను గీసెను. కాకాసాహెబ్ దీక్షిత్ దానిని ఆమోదించెను. దానిని బాబా ముందర పెట్టగా బాబా కూడా వెంటనే ఆమోదించెను. ఇంకా కట్టడం ప్రారంభించిరి. శ్యామ పర్యవేక్షణ చేయుచుండెను. భూమి ఉపరిగృహము, భూగృహము, బావి పూర్తయ్యెను. బాబా కూడా లెండికి పోవునప్పుడు తిరిగి వచ్చినప్పుడు కొన్ని మార్పులను సూచించుచు సలహాలను ఇచ్చుచుండెను. మిగిలిన పని అంతయు బాపూసాహెబ్ జోగును చూడమనిరి. అది నిర్మించునప్పుడు బాపూసాహెబ్ బూటీకి ఒక ఆలోచన కలిగెను. చుట్టూ గదులుండి దాని మధ్యన ఒక విశాలమైన హాలులో మురళీధరుణ్ణి అంటే శ్రీకృష్ణుని ప్రతిమను ప్రతిష్ఠ చేయవలెనను ఆలోచన తట్టెను. బాబాకి సంగతి తెలియచేసి వారి అభిప్రాయమును కనుగొనవలెనని శ్యామకు చెప్పెను. వాడా ప్రక్క నుంచి బాబా పోవుచుండగా వారిని శ్యామ ఈ విషయం అడుగగా బాబా అందులకు సమ్మతించి దేవాలయము పూర్తి కాగానే నేనే అచ్చట నివసించుటకు వచ్చెదను అని వాడా వైపు చూచుచూ, వాడా పూర్తి అయిన పిమ్మట మనమే దానిని ఉపయోగించుకొనవలెను. మనమందరము అచ్చట ఉందాము. అందరం కలిసిమెలిసి ఆడుకుందాము. ఒకరినొకరు కౌగిలించుకొని సంతోషముగా ఉండవచ్చును అని బాబా చెప్పెను. దేవస్థాన మధ్య మందిరము కట్టుటకు అది తగిన శుభ సమయమా అని శ్యామ అడుగగా బాబా సమ్మతించుటచే శ్యామ కొబ్బరికాయ తెచ్చి పగులగొట్టి పనిని ప్రారంభించెను. కొద్ది కాలములో పని పూర్తి అయ్యెను. మురళీధర్ విగ్రహము తయారు చేయుటకు ఆజ్ఞాపించిరి. అది తయారు కాకమునుపే కొత్త సంగతి జరిగెను. బాబాకు తీవ్రమైన జ్వరము వచ్చెను. వారు కాయమును విడుచుటకు సిద్ధముగా ఉండిరి. బాపూసాహెబు మిక్కిలి విచారగ్రస్తుడయ్యెను, నిరాశపడెను. బాబా సమాధి చెందినచో తన వాడ బాబా పాదములచే పవిత్రము కాదు అనియు, తాను మదుపు పెట్టిన 1,00,000 రూపాయలు వ్యర్థమగునని చింతించెను. కానీ బాబా సమాధి చెందక ముందు నన్ను రాతివాడాలో ఉంచుడు అన్నట్టి పలుకులు బాపూసాహెబ్కే గాక అందరికీ ఊరట కలిగించెను. సకాలమున బాబా పవిత్ర శరీరమును మధ్య మందిరములో పెట్టి సమాధి చేసిరి. ఇట్లు మురళీధరుని కొరకు అంటే శ్రీకృష్ణుని కొరకు నిర్ణయించిన స్థలమునందు బాబాను సమాధి చేయుటచే బాబాయే మురళీధరుడు అనియు బూటీవాడాయే సమాధి మందిరమని అర్థము గ్రహించవలెను. వారి విచిత్ర జీవితము లోతును కనుగొనుటకు శక్యము కాదు. తాను కట్టించిన వాడాలో బాబా పవిత్ర శరీరము సమాధి అగుటచే బాపూసాహెబ్ బూటి మిగుల ధన్యుడు, అదృష్టశాలి. ఇంతటితో ఈ 39వ అధ్యాయము సంపూర్ణము. రేపు 40వ అధ్యాయములో ప్రస్తావన, దేవుగారింట ఉద్యాపన వ్రతము, హేమాడ్ పంత్ ఇంటికి ఫోటో రూపములో బాబా వెళ్ళుట అనే విషయాల గురించి తెలుసుకుందాము. నమస్తే.